రైట్, ప్రజాభవన్ లో A P C M Chandrababu, Telangana C M Revanth భేటీకి సంబంధించి అడ్రస్ చేశారు ఏపీ మంత్రులు, అలాగే తెలంగాణ Deputy C M Bhatti Vikramarka. ఈ సమావేశంలో ముఖ్యంగా అన్ని అంశాలపై చర్చకొచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అన్ని అంశాలకు సంబంధించి పరిష్కారానికి అటు అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ ప్రత్యేకంగా వేసినట్టుగా తెలిపారు. సో ఈ కమిటీలు ఇప్పటి వరకు ఉన్న సమస్యల్ని పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తాయని తెలిపారు. ఇక ఈ సమస్యలతో పాటు ముఖ్యంగా డ్రగ్స్ నిర్మూలనపై చర్చకొచ్చినట్టుగా తెలిపారు. రెండు రాష్ట్రాలు కూడా కలిసి డ్రగ్స్ ని నిర్మూలించే విధంగా ప్రయత్నాలు జరగాలని ఈ ఈ సమావేశంలో ముఖ్యంగా మాట్లాడుకున్నట్టుగా తెలియజేశారు.
అధికారులతో కూడినటువంటి ఒక కమిటీ ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక త్రీ మెంబర్, ఈచ్ స్టేట్కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక రెండు వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాల్ని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి.
ఇక రెండు రాష్ట్రాల మంత్రుల మధ్య సమస్యలు పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకుంటామన్నారు.